అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, ఇక సీనియర్ సిటిజన్లకు అలాగనే యాభై ఎనిమిదేళ్లు దాటిన మహిళలకు ఏపీ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వయోవృద్ధుల గౌరవాన్ని కాపాడేందుకు, వారికి అనేక సౌకర్యాలు కల్పించేందుకు కూటమి ప్రభుత్వం ముందడుగు వేసింది. రాష్ట్రంలోని గ్రామ వార్డు సచివాలయాల ద్వారా సీనియర్ సిటిజన్ కార్డులను డిజిటల్ రూపంలో అందించే సేవలను ప్రారంభించింది. ఈ గుర్తింపు కార్డు అరవై ఏళ్ళు నిండిన పురుషులకు అలాగనే యాభై ఎనిమిది ఏళ్ళు నిండిన మహిళలకు జారీ చేయబడుతుంది. ఈ కార్డును ఉపయోగించి వృద్ధులు ప్రభుత్వ, ప్రైవేటు రంగాలలో అనేక రకాల సేవలను సులభంగా పొందవచ్చు. ఇక ఈ సీనియర్ సిటిజన్ కార్డు కేవలం ఒక గుర్తింపు పత్రం మాత్రమే కాదు, ఇది అనేక ముఖ్యమైన సమాచారాలను కలిగి ఉంటుంది. కార్డుపై లబ్ధిదారుల బ్లడ్ గ్రూపు, అత్యవసర సమయంలో సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లను ప్రత్యేకంగా పొందుపరుస్తారు. ఏదైనా ఆరోగ్యపరమైన అత్యవసర పరిస్థితి ఏర్పడినప్పుడు ఈ వివరాలు తక్షణ సహాయం అందించడానికి ఎంతగానో ఉపయోగపడతాయని అధికారులు చెబుతున్నారు. ఇక ఈ కార్డును పొందటం చాలా సులభం. అర్హులైన వృద్ధులు తమ passport size photo, Aadhaar card, bank ఖాతా వివరాలు, కుల ధృవీకరణ పత్రం వంటి అవసరమైన సమాచారంతో గ్రామ లేదు వార్డు సచివాలయాన్ని సంప్రదించాలి. నామమాత్రపు రుసుము అంటే కేవలం నలభై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఆధార్ కార్డుతో అనుసంధానం చేయబడిన మొబైల్ ఫోన్ను వెంట తీసుకెళ్లటం తప్పనిసరి. అన్ని వివరాలు సరిగ్గా ఉంటే కార్డు జారీ ప్రక్రియ కేవలం పది నిమిషాల్లోనే పూర్తవుతుంది. ఇక ఈ సీనియర్ సిటిజన్ కార్డు వయోవృద్ధులకు అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాల్లో రాయితీలను పొందటానికి ఇది ఒక ముఖ్యమైన గుర్తింపు కార్డుగా ఉపయోగపడుతుంది. తరచూ ఇతర గుర్తింపు కార్డులను వెంట తీసుకెళ్లాల్సిన అవసరం అయితే ఉండదు. వృద్ధాశ్రమాల్లో సేవలు పొందటానికి ఈ కార్డు సహాయపడుతుంది. అంతేకాదు, ఆర్టీసీ బస్సుల్లో ఇరవై ఐదు శాతం రాయితీ, రైళ్లలో దిగువ బెర్తులను పొందటానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అలాగనే బ్యాంకింగు, పోస్ట్ ఆఫీసుల్లో డిపాజిట్లపై సాధారణ వడ్డీ రేట్ల కంటే ఎక్కువ వడ్డీని కూడా పొందవచ్చు. కోర్టు కేసుల విచారణ తేదీల కేటాయింపు, పన్ను మినహాయింపు వంటి విషయాల్లో కూడా ఈ కార్డు ఉపయోగపడుతుంది. ఈ విధంగా సీనియర్ సిటిజన్ కార్డు వృద్ధుల జీవితాన్ని సులభతరం చేయటానికి, వారికి గౌరవప్రదమైన జీవితాన్ని అందించటానికి ఒక ముఖ్యమైన సాధనగా ఉపయోగపడుతుంది.